తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా షెడ్యూల్ కులాల శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ స్టడీ సర్కిల్లో వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అమరవీరుల స్తూపానికి అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఎస్సీ స్టడీ సర్కిల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పలువురు విద్యార్థులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి రాజ్ కుమార్, జిల్లా పంచాయతీరాజ్ అధికారి దేవరాజ్ మాట్లాడుతూ ఎందరో త్యాగమూర్తుల త్యాగఫలంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని తెలిపారు. స్వరాష్ట్రం ఏర్పడడం వల్ల మన నీళ్లు, నిధులు, నియామకాలు మనకే దక్కుతున్నాయని అన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. అన్ని రకాల పోటీ పరీక్షల్లో పాల్గొనాలని సూచించారు. రక్తదానం చేయడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరమైన వారికి ఉపయోగపడుతుందని చెప్పారు. రక్తదానం చేసేవారు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఇతరులకు ప్రాణదాతలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో S C study circle director Naresh, Indian Red Cross Society కార్యదర్శి మంచాల కృష్ణ, రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు సిరిసిల్ల శ్రీనివాస్, rotari club అధ్యక్షుడు చారి, rotari club మాజీ అధ్యక్షుడు టీవీ సూర్యం, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అది ఉపయోగపడి వాళ్ళ ప్రాణాల్ని కాపాడగలిగే వీలుంటుంది. కాబట్టి అంటే ల్యాబొరేటరీలో తయారు చేయలేము కాబట్టి ఈ రక్తదానం ద్వారా సేకరించి జనరల్గా వాటిని బ్లడ్ అంటే అన్ని వివిధ రకాల పరీక్షలు చేసిన తర్వాత నిల్వ ఉంచి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలామందికి ఏం అపోహ ఉంటుందంటే రక్తం ఇస్తే మేము బలహీనులమైపోతామనో, లేకపోతే ఇంకో ఇంకో లేకుంటే ఇంకేదైనా రోగాలు వస్తాయేమోనో అని అనుకుంటారు. బట్ ఎలాంటి ఏమీ ఉండదు. ఆ వెళ్ళినటువంటి ఒక రెండు వందల యాభై మూడు వందల మిల్లీగ్రాముల రక్తము త్రీ ఫోర్ డేస్లో రీస్టోర్ కూడా అవుతుంది. సో దయచేసి అలాంటి అపోహలు మీరు చదువుకున్న వాళ్ళే, ఇందాక కృష్ణ సార్ చెప్తూ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కంటే బిలో వాళ్ళు ఉంటేనే ఇవ్వడానికి లేదు, ఫార్టీ ఫైవ్ కేజెస్ కంటే బరువు తక్కువ ఉన్న వాళ్ళు ఇవ్వడానికి లేదు. సో మిగతా వాళ్ళందరూ ఇవ్వచ్చు. మీరు చదువుకున్న వాళ్ళే ఈ అపోహలను అంటే దూరం చేయలేకపోతే చదువుకొని వాళ్ళు, ఇందాక నరేష్ చెప్తూ ఒక బ్లడ్ గ్రూప్ గురించి మేము త్రీ ఫోర్ డేస్ వెతికినా దొరకలేదు అంటే ఇదే బ్లడ్ అలాంటి కండిషన్లు ఉన్న మీ బ్లడ్డే ఎందరికి వస్తుందండి ఒకరి ప్రాణం కాపాడే భాగ్యం.
యొక్క స్టడీ సర్కిల్ను మనం నిర్వహిస్తున్నారు. దీంట్లో భాగంగా మీరంతా బాగా చదువుకొని మంచి పొజిషన్స్ రావాలి. వాస్తవానికి చదువు అనేది అన్నిటికీ మార్పుకు మూల కారణం. ఇప్పుడు పెద్దలు ఇంతకుముందు మనకు నరేష్ గారు చెప్పారు, ఇప్పుడు తెలంగాణ సాధనే నిధులు, నీళ్లు, నియామకాలు తెలుసు కదా మీకు అందరికీ, చదివే ఉంటారు. సో నిధుల్లో వివక్షత, నీళ్ళలో వివక్షత, ఉద్యోగాల్లో కూడా మేము కూడా ఉద్యోగాలు ప్రిపేర్ అయినాం. మీ స్థాయికి వచ్చినాం అంటే మీ మేము మీ నుండే వచ్చినాము. అయితే అప్పుడు ఏంటంటే మనకు తెలంగాణ కంటే ఆంధ్రాకి ఎక్కువ పోస్టులు ఉండేవి. తద్వారా మేము ఎంత పోటీ పడినప్పటికీ మాకు ఫార్టీ థర్టీ పర్సెంట్ జాబ్స్ వస్తే ఆంధ్రాలో ఉన్న వాళ్ళకు సెవెంటీ పర్సెంట్ వచ్చేటిది. ప్రతి దాంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఆంధ్ర వాళ్ళ యొక్క, ఎందుకంటే వాళ్ళు చదువులో కావచ్చు అన్ని రకాల ముందు ముందుకుండేవాళ్ళు. సో అక్కడ ఉన్న వ్యవస్థ అటువంటిది. మన దగ్గర ఏంటంటే మన తెలంగాణ కల్చర్లో మనకు చదువుకు కొద్దిగా ప్రాధాన్యత అనేది తగ్గింది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనందరం కూడా చదువు యొక్క విలువ తెలుసుకుంటున్నాం. తద్వారా ఇప్పుడు మనకు నోటిఫికేషన్లు కూడా వస్తున్నాయి. మనకు ఆర్థిక సమస్యలు కావచ్చు, రకరకాల సమస్యలు ఉండవచ్చు, వాటన్నిటి అధిగమించడానికి మనకు గవర్నమెంట్ కూడా ఇంత ప్రొవైడ్ చేస్తున్నది. తద్వారా మనం చదువుకోవడానికి మంచి అవకాశం ఇస్తున్నది. ఒక చదువు తప్ప మిగతా వాటిపైన దేనిపైన కూడా దయచేసి కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయకండి. ఒక చదువు చదువు అనుకుంటూ మనం చదవడం, తినడం, చదవడం, ఇంత ఫెసిలిటీస్ మన జగిత్యాల జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో కల్పిస్తున్నందుకు నిజంగా గవర్నమెంట్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి వారితో నాకు స- సన్నిహితం అబ్జర్వ్ చేస్తున్నాను. మరి ఎటువంటి సామాజిక కార్యక్రమాలు కానీ ఎటువంటి కార్యక్రమాలను విద్యార్థులకు ప్రత్యేకంగా సెషన్స్ కండక్ట్ చేసి మీలో ఉన్న మీలో ఇంకా మీ నైపుణ్యాల్ని వెలికితీసే విధంగా కృషి చేస్తూ ఎల్లప్పుడూ మీ గురించి ఆలోచిస్తుంటారు. మరి అటువంటి అధికారులు ఉండడం మీ అందరికీ అదృష్టం. మరి దాన్ని మీరు సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇప్పుడే నేను వచ్చి ఇంతకుముందు మీటింగ్ కంటే ముందు మరి బ్లడ్ డొనేషన్ చేద్దామంటే కొంతమంది విద్యార్థులు ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ స్టూడెంట్ ప్లీజ్, ఎవరు బ్లడ్ డోనర్ డొనేట్ చేస్తారంటే first student raise your hand. లేవమ్మా.
S C study circle కార్యక్రమం ఆవరణలో మనం జరుపుకుంటున్న రక్తదాన శిబిరానికి విచ్చేయడంతో పాటుగా మేము సైతం రక్తదానం చేస్తామని ముందుకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనకు తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు గ్రూప్ నైన్ అంటే నైన్త్న గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంటుంది. దీంట్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం మీదనే ఎక్కువగా ఉంటుంది అనుకుంటున్నాం కదా. దీంట్లో మొట్టమొదటి అమరుడు ఎవరంటే శంకర్ అనే ఒక యువకుడు, పదిహేడు సంవత్సరాల శంకర్ అనే యువకుడు, అంతే కదా. అంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పునాది వేసింది శంకర్ అనే యువకుడు. పునాది వేస్తే దాదాపు మొదటి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులు, అంటే యువతి యువకులు కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం జరిపిన వారి అమరులయ్యారంటే అది నిజంగా ఒక రకంగా బాధాకరమైన విషయం. ఈరోజు ఈ తరానికి ఒక మంచి భవిష్యత్తును అందించడానికి వారు చేసిన త్యాగాలే, ఆ స్ఫూర్తియే మనం తెలంగాణ రాష్ట్ర సాధన.
బ్లడ్ డొనేషన్ చేస్తున్నందుకు వారికి పేరు పేరున అభ- అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక వారు ఇచ్చిన రక్తం ఇంకొకరికి యూజ్ అయ్యి వారి వారి ప్రాణం కాపాడిన వారు అవుతారు. ఇటువంటి అవకాశం వినియోగించుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ధన్యవాదాలు చేస్తాను.